Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, టన్నెల్లో ఇరుక్కున్న ఎనిమిది మంది కూడా చనిపోయారని చెప్పేసి ఇప్పుడు వాళ్ళ మృతదేహాల్ని బయటకు తీస్తున్నారని చెప్పేసి నిన్నంతా కూడా మీడియాలో, సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో ప్రచారం అయితే జరిగింది సార్. కాకపోతే ఇప్పుడు దీన్ని కలెక్టర్ ఖండిస్తున్నారు. మేము అటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ ఏమి కూడా రిలీజ్ చేయలేదని చెప్పేసి ఆయన చెప్తున్నారు. మరి వీళ్ళు బతుకున్నారా, బతుకుండే అవకాశం ఏమన్నా ఉందా? మరి ఇప్పుడు గాలింపు చర్యలు ఎక్కడి వరకు వచ్చాయి, కలెక్టర్ ఏం చెప్తున్నారు సార్?
యా, యాక్చువల్గా మనం లాంగ్ బ్యాక్కే చెప్పుకున్నాం వాళ్ళు చనిపోయారని.
ఉమ్.
ఎందుకంటే మనకి అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కొంతమంది మీడియాతో చెప్పారు వీళ్ళు బతుకుండే ఛాన్స్ లేదు అని చెప్పి.
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆక్సిజన్ వెళ్ళట్లేదు. పని వీళ్ళు వచ్చి పదమూడు కిలోమీటర్ల పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు.
ఉమ్.
ఆక్సిజన్ పన్నెండు కిలోమీటర్ల వరకే ఉంది. ఆ తర్వాత మొత్తం పూడుకుపోయింది. సో అక్కడ బతికుండే ఛాన్స్ లేరు. ఆక్సిజన్ అందుతూ కొంత వాళ్ళకి ఏదన్నా ద్రవాల రూపంలో ఆహారం ఏదో ఒకటి దొరుకుతూ ఉంటే వాళ్ళు బతుకుంటారు.
ఉమ్.
ఇది ఇరవై రెండో తేదీ జరిగింది, ఈరోజు ఒకటో తేదీ. సో ఇన్ని రోజులు ఉండే పరిస్థితి లేదు, అసలు ఛాన్సే లేదు. కాకపోతే ఏంటంటే ఇది కన్ఫామ్ అయ్యే వరకు చెప్పొద్దని వీళ్ళు చెప్తున్నారు. నిన్న కలెక్టర్ మీడియాతో ప్రత్యేకంగా చెప్పాడు, మీరు ఇలా ప్రచారం చేయొద్దు అని చెప్పి సంతోష్ బడావత్ సంతోష్ నాగర్ కర్నూలు కలెక్టర్. అట్లాగే ఆయన చెప్పింది ఏంటంటే aqua eye sonar technology and G P R G P R technology. G P R అంటే గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ అంటారు.
ఉమ్.
దీంట్లో ఎలక్ట్రి ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియో సిగ్నల్స్ ద్వారా దాన్ని పరిశీలించారు. వీళ్ళు అక్కడ వరకు వెళ్ళే పరిస్థితి లేదు, ఎందుకంటే వాటర్ విపరీతంగా బురద వాటర్ ఉంది, అక్కడ వరకు వెళ్ళలేకపోతున్నారు.
ఓకే.
సో అందుకని వీటిని వీటి ద్వారా టెస్ట్ చేస్తే మామూలుగా అది ఏం చేస్తుందంటే రఫ్గా ఒక ఆకారాలని చూపిస్తుంది అది.
ఉమ్.
సో ఆకారాలు ఒక ఆరు డెడ్ బాడీలు ఉన్నట్టుగా ఆకారాలు చూపించినట్టుగా మనకు వార్తలు వచ్చాయి. రెండోది ఏమంటే బ్యాడ్ స్మెల్ కూడా అక్కడ వచ్చిందని చెప్తున్నారు సో అక్కడ నుంచి. సో అందువల్ల ఇంకోటి ఏంటంటే అంత దూరం పోయి వాళ్ళు బతుకుంటే కనీసం అరుపులన్నా వినబడాలి కదా. సో వీళ్ళు అరిసినప్పుడు రివర్స్లో వాళ్ళు మేము ఇక్కడ ఉన్నామని అరవాలి కదా.
ఉమ్.
ఎందుకంటే ఒక డెబ్బై ఐదు మీటర్ల దూరంలోనే ఆగిపోయినారు అని చెప్తున్నారు. డెబ్బై ఐదు మీటర్లు ఆగుంటే మనుషులు అరిస్తే వినబడాలి.
ఉమ్.
కాబట్టి ఏ రకంగా తీసుకున్నా బతుకుండే అవకాశం లేదు. ఇందులో ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు, ఇద్దరు అమెరికన్ రాబిన్స్ కంపెనీ దీని మీద పనిచేస్తుండేది రాబిన్స్ కంపెనీ. సో దీన్ని బ్రీఫ్గా మనం చెప్పుకుంటే యాక్చువల్గా ఇది ఎన్టీఆర్ పీరియడ్లో దీన్ని సంకల్పించారు. యాక్చువల్గా ఏంటంటే కృష్ణా జిల్లా వాటరు, నల్గొండ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలకు పంట పంటల కోసం దాదాపు నాలుగు లక్షల ఎకరాలకి నాలుగు కూసిక్కులు గ్రావిటీ బేస్గా పంపించాలనేది ఒకటి. రెండోది నల్గొండలో ఫ్లోరైడ్ బాధిత గ్రామాలకి దాదాపు వెయ్యి గ్రామాలకి, అంటే ఐదు వందల పదిహేడు గ్రామాల్లో ఫ్లోరైడ్ ఉందని తేలింది నల్గొండలో. ఓవరాల్గా ఒక వెయ్యి గ్రామాలకి తాగునీటి కోసం కూడా ఈ వాటర్ వాడాలి. ఇది అభయారణ్యం గుండా, ఇప్పుడు మనకి శ్రీశైలం, దీని పేరే ఎస్ఎల్బిసి, అంటే శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్. అంటే శ్రీశైలం నుంచి కృష్ణా వాటర్ని నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలకి తీసుకురావాలి. ఇది అడవి గుండా రావాలంటే వన్యప్రాణులకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద సౌండ్లతో దీన్ని చేయాల్సి ఉంటుంది కాలువని. అట్లాగే చాలా చెట్లు కూడా పెద్ద ఎత్తున నరికేయాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి పర్మిషన్స్ ఎన్విరాన్మెంటల్ బోర్డు కావచ్చు, సెంట్రల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు కావచ్చు, ఇవేవి కూడా పర్మిషన్లు దొరకవు కాబట్టి, అలో చేయరు కాబట్టి దీన్ని సొరంగ మార్గం ద్వారా నీళ్లు తెప్పించాలనేది అనుకున్నారు. ప్రపంచంలోనే రైల్వే టన్నల్స్ ఇంతకంటే పొడవు ఉన్నాయి, కానీ వాటరు టన్నల్లు ఇదే ప పొడవైంది. దాదాపు నలభై నాలుగు కిలోమీటర్లు, నలభై తొమ్మిది కిలోమీటర్ల తొమ్మిది వందల ముప్పై మీటర్లు, ఓవరాల్గా రఫ్గా నలభై నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంది ఇది. సో దీన్ని యాక్చువల్గా రెండు వేల ఏడులో మొదలుపెట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పది నాటికి యాభై రెండు పర్సెంట్ కంప్లీట్ చేశారు. కానీ మళ్ళీ ఆగిపోయింది అది. కేసీఆర్ పీరియడ్లో ఆగిపోయింది. కేసీఆర్ వీడియో కూడా వైరల్ అవుతుంది, అది ఒక పనికిమాలిన టన్నల్, ముందుకు పోదు వెనక్కి పోదు, అది మనకు తగలగట్టారు అని కాంగ్రెస్ వాళ్ళని అప్పుడే తిడుతున్నాడు ఆయన.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన ప్రభుత్వం వచ్చినాక దాన్ని మళ్ళీ మొదలుపెట్టారు. దీన్ని జేపీ, ఢిల్లీకి చెందిన జేపీ అసోసియేట్స్, జయప్రకాష్ అసోసియేట్స్కి అప్పగించారు. వాళ్ళు అమెరికాకు చెందిన రాబిన్స్ అండ్ కో కంపెనీకి ఇచ్చారు. ఇప్పుడు రాబిన్స్ కంపెనీ దీన్ని తవ్వకాన్ని చేస్తుంది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే టీబీఎం అంటారు. టీబీఎం అంటే టన్నెల్ బోరింగ్ మిషన్. ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ అనేది నలభై మూడు కోట్ల నుంచి ఎనిమిది వందల యాభై కోట్ల వరకు ఉంటుంది, ఆ మిషన్ క్వాలిటీని బట్టి అలాగా. సో ఆ మిషన్లు రెండు తెప్పించారు. ఒక మిషన్ తెప్పించాలంటే రెండేళ్ళు పడుతుందని చెప్తున్నారు. ఈవెన్ బేరింగ్కే వన్ ఇయర్ పట్టింది. అందువల్ల బాగా లేట్ అవుతుంది.
Okay.
అంటే ఒక నెలలో మూడు వందల మీటర్లు మాత్రమే తవ్వగలిగిన పరిస్థితి. ఇదేంటంటే ముందుకు వెళ్ళగలదు కానీ లైనింగ్ ఏర్పరచుకుంటే వెళ్తుంది అనమాట, ముందుకు వెళ్ళగలదు. మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకుంటే అప్పటి వరకు చేసిన పని అంతా కూడా కంప్లీట్గా కొలాప్స్ అయిపోతుంది.
Okay.
అందుకని ముందుకు వెళ్ళాల్సిందే. అది కూడా అన్నాడు కేసీఆర్, అది ముందుకెళ్తుంది, ముందుకు పోదు, వెనక్కి రాదని చెప్పాడు. ఒకసారి ముందుకెళ్తే మళ్ళీ వెనక్కి రాదని, వెనక్కి రాదంటే అర్థం ఈ వర్క్ అంతా రూయిన్ అయిపోతుంది మళ్ళీ వెనక్కి వస్తే.
Okay.
అలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ప్రాబ్లం ఎక్కడంటే ఎక్కడా కూడా యాడిట్ అంటారు. యాడిట్ అంటే ఈ ఈ కెనాల్లో వేరే మార్గం ఏం లేదు.
ప్రారంభము in and inlet and outlet ఈ రెండే ఉన్నాయి.
హ్మ్.
మధ్యలో ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు మధ్యలో ఒక మార్గం ఉంటే ఇప్పుడు ఆ మార్గం గుండా వీళ్ళకి కమ్యూనికేషన్ కానీ ఫుడ్ కానీ ఏదన్నా పంపించేదానికి ఆస్కారం ఉండేది. అవేమి చేయలే వీళ్ళు. అది మేజర్ ప్రాబ్లం అని ఇప్పుడు కొంతమంది ఇంజనీర్లు బయట చెబుతున్నారు. సో దీనివల్ల ఇక్కడ యాభై మంది యాక్చువల్గా పనిలో ఉన్నప్పుడు ఎనిమిది మంది ఇరుక్కున్నారు, మిగతా వాళ్ళు బయటికి రాగలిగారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్తున్నది కూడా మేము వద్దని చెప్తే కూడా మమ్మల్ని ఫోర్స్ చేశారు, ప్రాబ్లం ఉంది, సీలింగ్ సరిగా లేదు అని చెప్పాము, అయినా కూడా వాళ్ళు వినలేదు. ఏమి ఇప్పుడు వర్షాలు ఆగిపోయినాయి కదా పని చేయండి అని ముందుకు తీస్తారు, మేము అలా వెళ్ళామనేది వాళ్ళు చెప్తున్నారు. పైగా ఇందులో ఉండేవాళ్ళు ఎవరు కూడా తెలుగు వాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఎనిమిది మంది కూడా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి తెలంగాణలో ప్రెజర్ దీని మీద కూడా పెద్దగా లేదు. అయినప్పటికీ కూడా వీళ్ళ సీరియస్గానే మోడీ రేవంత్ రెడ్డికి ఫోన్ చేశాడు, రేవంత్ రెడ్డి కూడా సీరియస్గా ఇద్దరు మంత్రులకి జూపల్లికి అండ ఉత్తమ్ కుమార్ రెడ్డికి అప్పగించారు. అట్లాగే ఆర్మీని, నేవీని, సింగరేణి కార్మికుల్ని, సెంట్రల్ వాళ్ళని అంటే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ అంటారు, national disaster relief force, state disaster relief force, J P and Navayuga అంటే ఇటువంటి టన్నల్స్ని తవ్వడంలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని ర్యాట్ డిగ్గర్స్ అంటారు, ర్యాట్ హోల్ డిగ్గర్స్.
హ్మ్.
ఈ ర్యాట్ హోల్ డిగ్గర్సే ఉత్తరాఖండ్లో ఇరుక్కున్నప్పుడు కూడా వీళ్ళే కాపాడారు, వాళ్ళని పిలిపించారు.
హ్మ్.
ఇలాగా అన్ని రకాలుగా గవర్నమెంట్ అయితే తెలంగాణ గవర్నమెంట్ సీరియస్గానే చేస్తుంది. కానీ ఆ ప్రాబ్లం ఏంటంటే విపరీతంగా అన్ని లోపల బురద వచ్చేయడం, ఈ మిషన్ని బ్రేక్ చేయాలి, బ్రేక్ చేయాలంటే అంత ఈజీ కాదు, అందువల్ల కష్టంగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగరేణి మైనర్స్ పనిచేస్తున్నారు, దగ్గరికి అయితే వెళ్ళగలిగారు. నాకు తెలిసి ఈ రోజు కానీ రేపటి కానీ డిక్లేర్ అయితే చేసే అవకాశం ఉంది. ఎందుకంటే శవాలు కూడా అక్కడ ఏ స్థాయిలో ఎట్లా ఉన్నాయో తెలీదు, అంటే మొత్తం కూరుకుపోయి ఉండే అవకాశం ఉంది, దాన్ని తీయడానికి కూడా టైం పడుతుంది.
హ్మ్.
సో అవన్నీ అయినాకనే డిక్లేర్ చేద్దాము అన్న ఇది కనిపిస్తూ ఉంది ఇప్పుడు.
ఓకే.
అందుకనే కలెక్టరు చా చనిపోలేదని ఆయన చెప్తున్నాడు. కానీ ఏ రకంగా కూడా అక్కడ పనిచేసే వాళ్ళు కానీ అందరూ కూడా మీడియాకి చెప్పింది.